ఆ యొక్క ప్రొటెక్షన్ కి విచ్చేసినటువంటి గౌరవ వీధి నిర్వహణలో నిక్కచ్చిగా వ్యవహరిస్తూ ప్రపంచం నిద్రపోతున్నా సరే తాము మాత్రం మెలకువగా ఉండి వేడుకలకు వినోదాలకు కుటుంబానికి దూరమయ్యి ఒక డేగ కన్నులా ప్రజల్ని కంటికి రెప్పలా కాసేవాడే పోలీస్. వారికి ఘనమైన సన్మానం అంటే కమిటీ వారి చేతుల మీదుగా లా అండ్ ఆర్డర్ అయినటువంటి పోలీస్ వారికి ఒకసారి గట్టిగా చెప్పండి. Big claps. Thank you sir, thank you very much. Gouni Kodandaramireddy గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆ యొక్క డయాస్ అలంకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. లా అండ్ ఆర్డర్ అయినటువంటి పోలీసు వారు నిన్నటి నుంచి కూడా మా యొక్క రైతు సంబరాలకు మీరు సేవలు అందించారు. మా యొక్క చిరు సన్మానం అంటే కమిటీ సభ్యుల చేతుల మీదుగా మరియు ఆ యొక్క జ్ఞాపిక కూడా అందజేయడం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చెప్పాలి కదా, బిగ్ క్లాప్స్. Thank you. సిద్ధంగా ఉండాలన్నా ఈ వేళ నిర్వహించినటువంటి ఒక సీనియర్స్ విభాగంలో గెలుపొందినటువంటి వారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. యూట్యూబ్ ఛానల్ మరి రిషి క్రియేషన్స్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి నిన్నటి నుంచి నేటి వరకు జరుగుతున్నటువంటి ఆ యొక్క రైతు సంబరాలు మరి మీరు ఆ యొక్క ఛానల్లో కూడా మొబైల్లో కూడా చూసుకోవచ్చు అండి. మరి హలో విజేతలు రావాలంటే మరి ఏ వేళ నిర్వహించినటువంటి యొక్క సీనియర్స్ విభాగంలో యొక్క మొట్టమొదటి బహుమతి సాధించినటువంటి జత పిఆర్ మెమోరియల్ పులగం త్రిశక్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, ఫ్రమ్ గుంటూరు జిల్లా వారు బహుమతి డిస్ట్రిబ్యూషన్ లో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి బహుమతి పిఆర్ మెమోరియల్ పులగం త్రిశక్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, ఫ్రమ్ గుంటూరు జిల్లాని ఆ యొక్క బహుమతికి సహకరించినటువంటి గౌరవ పెద్దలు గౌని బుచ్చారెడ్డి గారు, వరదామారెడ్డి గారు, కోదండరామరెడ్డి గారు మరియు జీబీఆర్ యువసేన వారి సంపూర్ణ సహకారంతో ఆ యొక్క బహుమతి అందజేయడం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చెప్పాలి కదా, బిగ్ క్లాప్.
సాధించిన వారు తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు ఆ యొక్క రెండో బహుమతి స్వీకరించవలసిందిగా, ఆ యొక్క యాభై వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క రెండవ బహుమతి కూడా కమిటీ సభ్యుల చేతుల మీదుగా మరియు జీబీఆర్ యువసేన గౌరవ సహకరించినటువంటి గౌని బుచ్చారెడ్డి గారు, వరదావారెడ్డి గారు, కోదండరామరెడ్డి గారు మరియు GBR Yuvasena.
Okay right, thank you sir. మూడో బహుమతి సాధించిన వారు డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు ఆ యొక్క మూడో బహుమతి నలభై వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
మూడవ బహుమతి కూడా చెలిమిల్ల కిష్టారెడ్డిపేట మరి నిన్నటి నుంచి కూడా రైతు సభలో నిర్వహించడం జరిగింది. ఆ యొక్క బహుమతి అందుకోవడం జరుగుతుంది. డాక్టర్ గుండాత్ గారు గట్టిగా చెప్పాలి.
నాలుగో బహుమతి సాధించిన వారు షేక్ నజీర్ బాషా గారు, ఈపురం గ్రామం, అనంతపూర్ రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారు బహుమతులు స్వీకరించాలా.
ఆ యొక్క బహుమతి సహకరించినటువంటి కోని బుచ్చారెడ్డి గారు, వరదావారెడ్డి గారు, కోదండరామరెడ్డి గారు మరియు జీబీఆర్ యువసేన వారి చేతుల మీదుగా బహుమతి అందజేయడం జరుగుతుంది.
ఇవ్వాలన్నా త్వరగా.
చప్పట్లు కొట్టాలంట, నీ చేతులు వ్యవహారం అన్న.
ఒకసారి చూడండి అందరూ.
ఐదవ బహుమతి సాధించిన వారు పివిఎస్ఆర్ పాములూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికుర్వ బల్లికుర్వ మండలం, బాపట్ల జిల్లా వారు ఆ యొక్క ఐదో బహుమతి ఇరవై రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క బహుమతికి సహకరించినటువంటి జీబీఆర్ యువసేన వారి సంపూర్ణ సహకారం గోని బుచ్చారెడ్డి గారు, వరదావారెడ్డి గారు, కోదండరామరెడ్డి గారు.
అన్నా పివిఎస్ఆర్ బుల్స్ వారు
ఒకసారి గట్టిగా చెప్పాలి కూడా మీ క్లాప్స్.
ఆరో బహుమతి సాధించిన వారు వడ్డెమాన్ సుధాకర్ రెడ్డి గారు, కంచిపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు రెండు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ఫీట్ల ఆరు లాగి ఆ యొక్క ఆరో బహుమతి పదివేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
Right, thank you అండి. ఈ యొక్క సీనియర్ విభాగానికి ఆ యొక్క సహకరించినటువంటి కౌని బుచ్చారెడ్డి గారు, వరదావారెడ్డి గారు, కోదండరామరెడ్డి గారు మరియు జీబీఆర్ యువసేన వారి సంపూర్ణ సహకారంతో ఆ యొక్క బహుమతి అందజేయడం జరుగుతుంది. Right, thank you.
Okay, thank you sir.
Okay ready. అరే డన్నా అంజీ, రెండు వేల ఇరవై ఆరు డన్నా చెప్ప, గట్టిగా ఉంటాం మేము.
ప్రజలకు అంటే మా పెబ్బేరు అనుకో, ఇది మన పెబ్బేరే, సిరిమిల్ల కూడా మన ఊరే. కాకపోతే ఒక సంవత్సరం చౌడేశ్వరి గుడి దగ్గర చౌడేశ్వరి జాతర సందర్భంగా, మన మళ్ళా సంవత్సరం వేణుగోపాల స్వామి రథోత్సవం సందర్భంగా ఏర్పాటు చేయడం కూడా మంచి నిర్ణయం ఇది. ఒక అక్కడ ఆ రోజు కాకుండా సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఒకసారి అన్నట్టు ఈసారి కూడా మంచిగా చేసి అందరూ గ్రామ ప్రజలందరూ కలుసుకొని, కాకపోతే ఒక వర్గం వాళ్ళు మీరే చేస్తున్నారు మీరే చేస్తున్నారు అంటే వెళ్ళిపోవడం జరిగింది. అది తప్పు, అది వాళ్ళు పోవడం అట్లా కలుసుకొని రావాలి. మీరల్లా కూడా ఏమి ఇబ్బందులు లేకుండా సరే చిన్న చిన్న ఏమైనా పొరపాట్లను కూడా అప్పుడకు ఏదో అనుకొని మళ్ళీ సర్దుకొని చాలా మంచిగా చేసిండ్రు. నాకు చాలా మంచిగా అనిపించింది. పొద్దుగాల మోనన్న కూడా మళ్ళీ ఎంబడే ఒప్పుకోలేయి అది మనది అని అనుకోవడం అట్లా మంచిగా అనిపించింది. అది ఉండాలి, కమిట్మెంట్ అనేది అవసరం. అది కాబట్టి మీరందరూ సహకరించుకొని అందరితోటి చందాలు పోగు చేసుకొని అందరినీ రిక్వెస్ట్గానో నా తర్వాత ఏదో విధంగా మీ మీద అభిమానంతో ఇచ్చిండ్రు. అదేవిధంగా మా జీబీఆర్ యువసేన సభ్యులు, మా పిల్లలందరూ, అంటే మీరు కూడా మనోళ్ళే, మనంతా మీ మా మాకన్నా సీనియర్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళ కూడా పెట్టుకొని కూడా మేము రాజకీయంలో కొంచెం ఎదగడం జరుగుతుంది జరిగింది. కాబట్టి ఆ విధంగా మీరు చెలిమిల గ్రామంలో కూడా చాలా మంది మనోళ్ళే ఉన్నారు, ఎక్కువ మంది ఎయిటీ పర్సెంట్ మనోళ్ళే ఉంటారు. ఇతరులు కూడా మన మనోళ్ళే ఉంటారు, కానీ అటు ఇటు ఉంటారు. అయినా మనం ఎప్పుడు ఇబ్బంది కాలేదు. పోయినసారి కూడా బాగానే ఇచ్చినాము, ఈసారి ఎక్కడ మళ్ళీ రెండేళ్ళకి మళ్ళీ ఏంది డన్నా అంటున్నారు వీళ్ళు. సరే, భగవంతుడు వేణుగోపాల స్వామి, ఆంజనేయ స్వామి అందరూ మన మీద అనుకూ సానుకూలంగా ఉంటే మనం కూడా సానుకూలంగానే ఉంటాం, అటువంటిది ఏం లేదు. భగవంతుడు అన్నిటికీ. రెండు వేల ఇరవై ఆరులో ఇరవై ఆరే కదా, రెండు వేల ఇరవై ఆరు జరిగేదానికి భగవంతుడు అప్పుడు దానికి మనం ఒక రెండు నెలల ముందర మనం డిక్లేర్ చేసుకున్నాం, అందరం కలిసి మాట్లాడుకొని ఏందనేది చేసుకున్నాం.
రెండు వేల ఇరవై ఆరు.
అప్పుడు కూడా మా సంపూర్ణ సహకారం ఉంటుంది. దీనికి మీరందరూ మీరందరి సంపూర్ణ సహకారం మాపై ఉండడం వల్ల నేను కూడా, ఎందుకంటే మనమంతా ఒకటి కాబట్టి డిక్లేర్ చేయడం జరిగింది. అందరు కూడా మనోళ్ళే కాబట్టి మళ్ళీసారి కూడా మనం చెల్మిల గ్రామం కానీ, ప్రిపేర్ గ్రామం కానీ, కిషారిపేట కానీ అంతా మనదే. ఓకే, మా నాకు ఇక్కడ ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు కూడా మీకు అందరికీ అభినందనలు చెప్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
యాంకర్లకు యాంకర్లకు
అన్న రెడీ. ఒకసారి ఇక్కడ చూడండి అందరూ. అన్న రెడీ రెడీ. ఒకసారి ఇక్కడ చూడండి. అన్న
నారెడ్డి కుషాడు కన్నా ఒక పెగ్గు ఎక్కువనే మీరు మీరు చేసుకోండి. ఎవరో
ఒకసారి ఇక్కడ చూడండి.
దావత్ ఇస్తేనే
ఒకరు ఒకసారి అందరు ఇక్కడ చూడండి. కొంచెం నగండి, స్మైల్ ప్లీజ్, నగాలి కొంచెం.
మీ ఫోటో వీడియో ఫీడ్ చేసి పెట్టండి. మీరు కూడా మీరు కూడా ఉండి.
ఓకే, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అందరికి ఒకటే చాలా
హలో
ఆర్కే ఎక్కడ ఆర్కే? ఏ ముందర
రామన్ గౌడ్, రామన్ గౌడ్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా.
శేఖర్ శేఖర్ రెడ్డి.
శేఖర్ రెడ్డి యూట్యూబర్లను యూట్యూబర్లను ప్లస్
అరే ఆర్కే కన్నా ఛానల్ కృష్ణబాబు సార్
యాంకర్లను సన్మానించడానికి
ఆర్కే.
మంచిగా కప్పండి, కప్పటం అతల అతల వాళ్ళకి ఇచ్చిరా, వాళ్ళకి కప్పిరా. మేమంటే లేండి.
ఇంకా తాత ఇబ్బంది, దానికి ఎందుకు ఇబ్బంది అంటారు?
ఓకే, మీరు ఇట్లా తిరగండి, నా వైపు తిరగండి, వెనక్కి వెళ్ళండి.
హలో,
Okay ready, I love you.
Telugu Buchanna stage మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఓకే.
ఫోటోగ్రాఫర్లు మీకు కూడా,
తాత ఇబ్బంది
మీకు కూడా మీకు కూడా రండి. ఫోటోగ్రాఫర్లు, ఫోటోగ్రాఫర్లకు సన్మానం,
బండి బండి అంటే.
మీకు సన్మానం చేస్తున్నా. అమ్మా,
దింపు దింపు.
రెండు రోజులు బాగా కష్టపడినందుకు వీరికి కూడా సన్మానం జరుగుతున్నది.